హలో అండి, అందరు బాగున్నారా? నేను ఈరోజు టమాటా పచ్చడి పెడుతున్నా చూడండి. పక్కా కొలతలతో మసాలా టమాటా పచ్చడి చేస్తున్నా చూడండి. నేనైతే మూడు కిలోల టమాటాతో చేస్తున్నా. టమాటాలు అయితే కొంచెం పెద్ద సైజులో ఇలా దూరగా ఉంటే బాగుంటుంది. టమాటాలని మరీ చిన్న చిన్న పీసులు కాకుండా నాలుగు ముక్కలు కోసుకోవాలి అంతే. పైన తొడిమెలు మాత్రం తీసేయాలి, అవి బాగుండవు. నేనైతే మూడు కిలోలు తీసుకున్నా. మూడు కిలోల కాయలు అట్లనే కట్ చేసి కరెక్ట్ కొలత అంటే ఒక కిలోకు అద్దపావు ఉప్పు పడుతుందండి. అది ఒక టీ గ్లాస్ అయితే అద్దపావు ఉంటుంది. ఒక రోజు వరకు ఉప్పు వక్కల్లో ఉప్పు కలిపి ఉంచాలి. ఒక రోజు అయిన తర్వాత అవి ఎండబెట్టాలి. ఇందులోంచి టమాటా ముక్కలు మాత్రం తీసి ఎండలో పెట్టినామండి. టమాటా రసాన్ని కొంచెం వడపోసుకుంటే గింజలన్నీ పక్కకు తీసేయచ్చు. ఇందులోనే చింతపండు నానేయాలి. అది కూడా వంద గ్రాములు తీసుకున్నా నేను. ముక్కలన్నీ తీసినాక అదే పులుసులో చింతపండు వేసి నానబెట్టి ఉంచాలి. అది నానినాక చింతపండుని తీసి మిక్సీలో పట్టాలి. ఇందులోకైతే నేను అన్నీ రెడీ చేసుకున్నా. జీలకర్ర మెంతి పిండి, ఆవపిండి, ఎల్లిపాయ ముద్ద అన్నీ రెడీ చేసుకున్నా. ఇప్పుడైతే మిక్సీలో చింతపండు పడుతున్నా. దాని తర్వాత ఎండిన వక్కలు కూడా కొంచెం పౌడర్ బరక బరకగా పట్టుకోవాలి. కొంచెము మరీ మెత్తగా కాకుండా మరీ బరకగా కాకుండా కొంచెం స్మాల్గా పట్టుకోవాలి. అలాగే వక్కలతో పెట్టినా కూడా బాగుంటుంది, కానీ మా పిల్లలు అయితే అట్లా ఇష్టపడరు, తినరు. అందుకని నేను కొంచెం లైట్గా పడతా, అట్లా కొంచెం పొడిలా చేస్తా. ఎల్లిపాయ ముద్ద కూడా కొంచెం కొలతలతో తీసుకోవాలి. హండ్రెడ్ గ్రామ్స్ పడుతుంది మూడు కిలోలకు. ఆవు పిండి అయితే టీ స్పూన్తో మూడు నాలుగు స్పూన్లు వేస్తున్నా. ధనియాల పౌడర్ కూడా ఒక మూడు స్పూన్లు వేసుకోవాలి. గరం మసాలా అయితే టీ స్పూన్తోనే హాఫ్ స్పూన్ వేసుకోవాలి. ఇది ఎందుకంటే మసాలా పచ్చడి కాబట్టి గరం మసాలా కూడా వాడుతున్నా నేను. జీలకర్ర మెంతులు కలిపిన పౌడర్ కూడా మూడు స్పూన్లు వేస్తున్నా. జీలకర్ర మెంతుల పొడి మాత్రం వేంపి పొడి చేయాలి. ఆవాల పొడి మాత్రం వేయించకూడదు. ఒక హాఫ్ స్పూను పెప్పర్ పౌడర్ కూడా వేసుకోవాలి. అన్ని పొళ్ళు కలిసేటట్టు మంచిగా కలిపి పెట్టుకోవాలి. చూస్తాను, నేనైతే కారం మాత్రం వేయలేదు, అన్నీ వేసేసిన ఇందులోనే. మంచిగా అన్నీ కలిసేటట్టు కలపాలి. అన్నీ కలిపిన తర్వాత ఒక వన్ అవర్ టూ అవర్ పక్కన పెట్టి వదిలేసి ఉంచాలండి. ఎందుకంటే ఈ ఎండిన వక్కలకన్నిటికీ ఆ రసమంతా పట్టుకొని మళ్ళీ, ఎందుకంటే ఇప్పుడు లూజుగా ఉంది కదా, రసమంతా ముక్కలకు పీల్చుకొని టైట్గా అవుతుంది. ఇప్పుడు వన్ అవర్ తర్వాత నేను పోపు చేస్తున్నా చూడండి. ఎప్పటికప్పుడు చేసుకుంటే ఫ్రెష్గా అనిపిస్తుంది పచ్చడి. ఆయిల్ పెట్టి అందులో ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఈ పోపు అంతా మంచిగా గోలేదాకా ఉంచుకొని అది చల్లారిన తర్వాత కలపాలండి కారం అందులో. ఇప్పుడు చూడండి ఎంత టైట్గా అయిపోయింది. ఇంతకుముందు లూజుగా ఉండే కదా. ఇప్పుడైతే నేను అందులోంచి కొంచెం తీసుకొని పోపు చేస్తున్నా.
కారం కూడా కొలత ఉంటుందండి. కిలోకు అద్దపావు కారం పొడి వేసుకోవాలి. నేనైతే కొంచెం వేస్తున్నా కాబట్టి ఒక టీ గ్లాస్ వేసుకున్నా. ఇప్పుడు ఆయిల్లో టమాటా పేస్ట్ అంతా అందులో వేసి కలపాలి. అంతేనండి, గుమగుమలాడే టమాటా పచ్చడి రెడీ. చూడండి, ఇట్లా మసాలా వేసుకొని మసాలా పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది, డిఫరెంట్గా ఉంటుంది. మీరు కూడా చేసుకొని చూడండి. వావ్, చూస్తుంటేనే ఎంతో తినాలనిపిస్తుంది. స్మెల్ అయితే అదిరిపోతుంది, ఇల్లంతా స్మెల్ వస్తుంది. అది జాడీలో వేసుకొని ఉంచుకొని ఎప్పటికప్పుడు తాలింపు చేస్తే ఇంకా బాగుంటుంది. మీరు కూడా అలాగే చేసుకోండి. ఇట్లా చేస్తేనైతే ఎప్పుడు కొత్త పచ్చడి తిన్నట్టు ఉంటుంది. సంవత్సరం అంతా కూడా నిల్వ ఉంచుకోవచ్చు. టేస్టీ టేస్టీ టమాటా పచ్చడి రెడీ అండి. గుమగుమలాడే మసాలా టమాటా పచ్చడి మీకు నచ్చినట్టయితే మీరు కూడా చేసుకోండి. అలాగే లైక్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి.